సినిమా ఇండస్ట్రీలో ఎవరు ఎప్పుడు పైకి ఎదుగుతారు, ఎవరు ఎప్పుడు కిందకు పడతారని చెప్పడం చాలా కష్టం. అసలు ఎవరూ ఊహించిన వారు ఓవర్ నైట్ స్టార్స్గా మారిన వారు ఎందరో ఉన్నారు. తాజాగా కింగ్డమ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఒక స్టార్ పుట్టుకు వచ్చాడు. అతడే వెంకటేష్. ఎవరి వెంకటేష్ అని తెలుసుకునేందుకు చాలామంది ఆసక్తి చూపించారు. ఇక కింగ్డమ్ సినిమా రిలీజ్ అయ్యాక విలన్గా తన నటనతో చాలామందికి నచ్చేశాడు. మలయాళ నటుడు వెంకటేష్ పేరు ఇప్పుడు మారుమోగిపోతోంది. కింగ్డమ్ మూవీలో కనిపించిన కొత్త విలన్ ఎవరా అంటూ ప్రతి ఒక్కరూ ఆరా తీస్తున్నారు. మలయాళ నటుడు వెంకటేష్ పేరు ఇప్పుడు తెలుగులో కూడా మారుమోగిపోతోంది. ఇడ్లీ ఫుడ్ ట్రక్ బిజినెస్ నుంచి ఇప్పుడు నటుడిగా మారారు. మరి వెంకటేష్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆయన గురించి కొన్ని విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. సినిమా రంగంలో అడుగు పెట్టాలన్న కల చాలామందికి ఉంటుంది. అయితే ఆ కలను నిజం చేసుకునేందుకు అహర్నిశలు కష్టపడే వాళ్ళు కొందరే ఉంటారు. అలాంటి వ్యక్తుల లిస్ట్ తెస్తే మలయాళ నటుడు వెంకటేష్ వీపీ కూడా ఒకరు. టీవీ షోలు, చిన్న సినిమాల్లో విలన్ పాత్రలతో కెరీర్ మొదలుపెట్టాడు ఆయన. ఇప్పుడు తెలుగు సినిమాల్లో మొట్టమొదటిసారిగా అడుగుపెట్టాడు. ఆయన నటించిన తొలి తెలుగు సినిమా కింగ్డమ్ జూలై ముప్పై ఒకటిన విడుదలైంది. చాలా పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. అతని రోల్ కూడా అందరికీ నచ్చింది. వెంకటేష్ వీపీ కేరళకు చెందిన వ్యక్తి. ఆయన సినీ ప్రయాణం చాలా సాధారణంగా మొదలైంది. మలయాళ టీవీ సీరియల్ బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్గా తన మొదటి అడుగు వేశారు. ఆ తర్వాత కొన్ని సినిమాల్లో చిన్న చిన్న డైలాగులు ఉండే పాత్రలు, విలనిజం గల క్యారెక్టర్లు చేశారు. అలా తానేంటో నిరూపించుకున్నారు. తెలుగు ప్రేక్షకులకు కింగ్డమ్ ద్వారా పరిచయమయ్యారు వెంకటేష్. ఈ చిత్రంలో మురుగన్ అనే కీలక పాత్రలో కనిపించారు. సినిమాల్లో అవకాశాల కోసం పోరాడుతూ జీవనోపాధి కోసం వెంకటేష్ తిరువనంతపురంలోని ఒక ఫుడ్ ట్రక్ నడుపుతూ జీవనం సాగించారు. నటనతో పాటు సొంత బిజినెస్పై ఆయన చూపించిన పట్టుదల ఎంతోమంది యువతకు ఆదర్శంగా నిలిచిందనే చెప్పాలి. రోడ్ సైడ్ చిన్న బండి, దాని మీద వచ్చే ఆదాయంతోనే వారి కుటుంబం బతికేది. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఆ హోటల్లోనే రీల్స్ వీడియోలు చేసి వెంకటేష్ బాగా పాపులర్ అయ్యాడు. అలా దర్శకుల కంటపడి సినిమాల్లో అవకాశాలు సంపాదించుకున్నాడు. మోహన్ లాల్తో నటించిన ఒడియన్ సినిమా వెంకటేష్కి మంచి గుర్తింపు తీసుకొచ్చి పెట్టింది. ఆ తర్వాత పలు సినిమాల్లో నటిస్తూ చివరికి తెలుగులో కింగ్డమ్తో పరిచయం అయ్యాడు. తెలుగు చిత్ర పరిశ్రమకు ఇది వెంకటేష్కు మొదటి సినిమా అయినా మలయాళంలో మాత్రం ఆయన ఇప్పటికే కొన్ని సినిమాల్లో నటించారు. వెంకటేష్ మలయాళంలో సినిమాలతో పాటు సీరియల్స్ కూడా చేశారు. ఒడియన్, వెలిపాడింటే పుస్తకం, తట్టుం పురత్ అచ్యుతన్ మూవీస్లో కనిపించాడు. మలయాళ ఇండస్ట్రీలో రెండు వేల పద్నాలుగు నుంచి యాక్టివ్గా ఉన్నాడు. వెంకటేష్ మలయాళ సినిమాలతో పాటు పలు సీరియల్లో కూడా నటించాడు. అంతేకాకుండా నటుడు, మ్యూజిక్ డైరెక్టర్ అయినటువంటి జీవి ప్రకాష్ నటించిన రెబల్ మూవీలో విలన్ పాత్ర చేశాడు. అలా తెలుగులో vijay devarakonda నటించిన కింగ్డమ్ మూవీలో విలన్ పాత్రలో నటించే అవకాశం వచ్చింది. ఇక కింగ్డమ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో వెంకటేష్ మాట్లాడిన విధానం, ఆయన నిజాయితీ, ప్యాషన్ అందరినీ ఆకట్టుకుంది. మొదటిసారి ఇంతమంది ప్రేక్షకులు ముందుకు రావడం తన జీవితంలో ఒక మైలురాయని, తాను తొమ్మిదేళ్లుగా సినిమా రంగంలో పడ్డ శ్రమకు ఫలితం ఈరోజు లభించిందని చెప్పాడు.
ఒకరోజు స్టార్ కావాలని కల ఉంది, దయచేసి డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు నన్ను హీరోగా కూడా చూడండి అని మనసులో మాట బయటపెట్టాడు. అంతేకాదు, కింగ్డమ్లో తన ఇంట్రోకి క్లాప్ చేయండి అంటూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఫుల్ ఎనర్జెటిక్గా మాట్లాడాడు. ఇక వెంకటేష్ నటనపై vijay devarakonda కూడా సోషల్ మీడియాలో ప్రశంసలు కురిపించారు. ఇది అతని నాలుగవ సినిమా మాత్రమే అయినా అతనితో నటించినప్పుడు నాకు నేనే అతని ప్రపంచంలో ఉన్నట్టు అనిపించింది. ఆయన కన్నుల్లో ఎనర్జీ ఉంది, నటనలో ప్రావీణ్యం ఉంది. మురుగన్ పాత్ర ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకుంటాడని పేర్కొన్నారు. ఈ సినిమా విజయాన్ని తన తల్లి తారాగారికి అంకితం చేస్తున్నట్టు వెంకటేష్ తెలిపాడు. అంతేకాకుండా తాను రజనీకాంత్కి అభిమానిగా పెరిగానని, ఈ అవకాశాన్ని పొందినందుకు ఎంతో గర్వంగా ఉందని కూడా చాలా భావోద్వేగంగా తెలియజేశాడు. కష్టపడితే ఏదైనా సాధ్యం. స్టార్ కావాలన్న కలతో చిన్న పాత్రల నుంచి వచ్చిన ఆయన ఇప్పుడు తెలుగు సినీ ఇండస్ట్రీలో మంచి అవకాశాలు అందుకుంటున్నాడని చెప్పాలి. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండానే పూర్తిగా తన ప్రతిభతో ఎదుగుతున్నాడు ఆయన. ఇలాంటి నటులకు అవకాశాలు వస్తే తెలుగు సినిమాకు కొత్త ఉత్తేజం వస్తుంది. సో తెలుగు ఇండస్ట్రీలో మరిన్ని అవకాశాలు అతనికి వచ్చే అవకాశం ఉందంటున్నారు సినీ అభిమానులు కూడా. మరి సినిమాలో అతని నటనపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.